హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పొద్దు పొద్దుగాలే పత్తి చేలోకి అయితే వచ్చినాం అనమాట. చూడండి, పత్తి చేను అయితే ఇలా ఉంది. ఇది అచ్చి పత్తి అనమాట. చెట్లు చూడండి, ఇటు సైడ్ అయితే బాగానే ఉన్నాయి, కానీ ఇంకా ఇటు చూడండి చిన్నగా ఉన్నాయి. ఇటు నీళ్ళు నిలబడి చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట. ఇవి ఎప్పుడు ఎదగాలో ఏమో. ఈరోజు అయితే పత్తి చేలోకి అయితే వచ్చినాం అనమాట. అంటే ఇటు పక్క మట్టుకి బోదైతే పెట్టినాం, అటు సైడ్ అయితే అచ్చుపత్తి. అచ్చుపత్తిలో అయితే బాగానే ఉంది, గడ్డి అయితే లేదు. ఇంకా అక్కడైతే వరి పొలాలు బోదేసినాం కదా, అదైతే గడ్డి అయితే బీభత్సంగా వచ్చింది ఫ్రెండ్స్. అది ఎప్పుడు బాగుపడుద్దో ఏమో. ఆ చేనుకి వెళ్తే అసలు వాంబు, ఈ గడ్డి అంతా ఎప్పుడు బాగు చేయాలా అనిపిస్తుంది. చూడండి, చెట్లు అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఈ ప్లేస్లో అయితే చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక్కొక్కడైతే ఇంకా ఎదగలేదు. ఇక్కడ వచ్చేసి పత్తి చేను అయితే ఇలా ఉంది. మా పత్తి చేను అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మరి మీ పత్తి చేను ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మరి ఈరోజు అయితే పత్తి చేలోకి అయితే వచ్చా ఫ్రెండ్స్. చూసారు కదా మన పత్తి చేను అయితే ఎలా ఉందో, ఇలా ఉందన్నమాట. ఓకేనా మరి, బాయ్.